మనం మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే, కూలీ చేసుకుంటలమే కావచ్చు, ఈ షాప్ నడిపేటోళ్ళే కావచ్చు, ఇక్కడ డబ్బా పెట్టుకుని నడిపేటోళ్ళే కావచ్చు, మంచి నాయకుడు కనుక లేకపోతే ఏ ఈ డబ్బా తీసే అంటాడు. ఈ డబ్బా పదిహేను ఏళ్ళ నుంచి పెట్టుకున్నాడు, ఈ డబ్బే తన కుటుంబానికి ఆదాయం ఇస్తాడు, సోయిలు ఉండదు. మొన్న ఒక లేడీ, ఒక మహిళ, మైనార్టీ మహిళ ఏడుస్తుంది చూసారా మీరు? తాను ఎవరి దగ్గర జాగల ఒక షెడ్ వేసుకుంది ఆమె, వట్టికి వేసుకోలే. భూమి యజమానికి నెలకింత రెంట్ చొప్పున ఇచ్చి షెడ్ వేసుకుంది ఆమె. ఆమె వాటర్ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతుంది, ఆమె వాటర్ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతుంది. టక్కన వచ్చిండ్రు కూలగొడతామన్నారు. ఆమె అన్న మాట ఏంటంటే, అయ్యా ఇది నా జాగా కాదు, నేను వాటర్ ప్యాకెట్లు తయారు చేసుకొని అమ్ముతా, ఇదే నా జీవనాధారం. నా కొడుకు క్యాన్సర్ ఉంది, నా కొడుకు క్యాన్సర్ ఉంది, నా కుటుంబానికి దిక్కు లేదు, మీ కాళ్ళు మొక్కుతా, నా షెడ్డు కూల్చకండి అని చెప్పి కాళ్ళ మీద పడ్డది ఆమె. కానీ కనికరించలే, కొట్టేసిండ్రు. మీరు టీవీలో చూసింటారు. మొన్న ఒక మహిళ, ఈ భూమి ఎవరిదో నాకు తెలియదు, భూమిని కొనుక్కున్నాడు కూడా మాకు తెలియదు, కానీ ఇక్కడ ఒక బిల్డర్ వచ్చి బిల్డింగ్ కట్టిండు, మేము అన్ని కాగితాలు చూసుకొని బిల్డింగ్ కొనుక్కున్నాం, మరి మీరు వచ్చి ఇప్పుడు కూలగొడతా అంటారు. మేము ఒక తరానికి తరం ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే ఓ యాభై లక్షలు అరవై లక్షలతో మేము అపార్ట్మెంట్ కొనుక్కుంటుంది, నువ్వు కూలగొట్టిపోతే బాగానే ఉంది కానీ మరి అన్నీ చూసే కొనుక్కున్నాం కదా మేము అని చెప్తే వినలే, కూలగొట్టిపోయిండ్రు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, చాలామంది ఇలా మేము వచ్చినాం ఇక్కడికి, ఏదో బీజేపీలట వత్తరట సభ్యత కాదు, తలరాత మార్చేది, నీ తలరాత మార్చేది, మన భవిష్యత్తు నిర్ణయించేది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు. గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పటి వరకైతే పార్టీలను మనం ఏంటో పరిశీలించకపోతే, నాయకుడు ఎవడో వాడి గుణగణాలు ఏందో వాడి పనితనం ఏందో పరిశీలించకపోతే, టక్కన నువ్వు ఓటేసి గెలిపిస్తే రేపు ఎంత మిక్కుటానికి వస్తుందో ఆ మైనార్టీ మహిళ ఏడిచిన తీరు కావచ్చు, ఇవాళ కాళ్ళ మీద పడ్డా కూలగొడుతున్నటువంటి ఇల్లు కావచ్చు, సజీవ సాక్ష్యం అవుతుంది. మొన్న మీ పిలిచేది కూడా మొన్న కూలగొట్టింది. ఎప్పుడో డెబ్బై ఏళ్ళ క్రితం, ఎనభై ఏళ్ళ క్రితం, డెబ్బై ఏళ్ళ క్రితం, ఎనభై ఇవాళ ఇవాళ నిన్న కాదు, ఎవడో అమ్ముకున్నాడు, మూడు నాలుగు చేతులు మారినాయి, మొత్తానికి వాళ్ళంతా పెయింట్ వేసుకుంటారు, వాళ్ళు పెయింట్ వేసుకుంటారు, ఇళ్ళల్లో పనిచేసి రూపాయి రూపాయి సంపాదించుకుంటారు. వంద గజాలు నూట ఇరవై గజాలు ఎవడు కొనుక్కుంటాడు వంద గజాలు? గా మూసీ నదిలో గా మూసీ నదిలో నా కొడుకు ఉంటాడు, ఆ మూసీ నదిలో ఫ్రీగా ఇస్తాను కూడా ఉన్నాడు, ఉంటాడు. అమ్మ రామచంద్రరావు సాబ్ కొడుకు ఉండడు. దిక్కులేక దిక్కులేక గత్యంతరం లేక ఇవాళ అట్టాడి కాడ గుడిసెలు వేసుకుంటారు. ఆ గుడిసెలు కూడా ఎట్లాంటి డాంబరు కన్జ్యూమ్ అయిన తర్వాత డాంబర్ షీట్ చేసుకొని వేసుకుంటారు. మనం ఉండనే ఉండే వాళ్ళం. గట్లాడు దగ్గర పోయి నువ్వు ఇళ్ళకి వచ్చినావు అళ్ళకి వచ్చినావు అని చెప్పి ఇలా కూల కొడుతుంటే మనం బాధ అవుతుంది. వాళ్ళకు ఓట్లేసినప్పుడు మనం ఆలోచన చేయాలి, మనం ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి వస్తే కొండ నాలుక మంది వస్తే ఉన్న నాలుక పోయింది అంటారు మనం ఊళ్ళల్లో. రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి అనుకున్నాం, పెళ్లికి తులం బంగారం వస్తుంది అనుకున్నాం, చదువుకునే ఆడపిల్లలకు ఓ స్కూటర్ వస్తుంది అనుకున్నాం, నిరుద్యోగ పిల్లలకు నాలుగు వేల రూపాయలు వస్తాయి అనుకున్నాం, మంచి డబుల్ బెడ్రూమ్ వస్తుంది అనుకున్నాం. మనం ఇక్కడ అనుకున్నాం. ఏమైనా వచ్చినాయా? వచ్చినాయా ఏమన్నా? టక్క టక్క ఎత్తింది. ఇవాళ మూడు నెలలకే ఆగమైపోతుంది. ఇక ఈ ఏడిది అనుకుంటాను మనం.